గతంలో చేసిన తప్పు అధికారంలోకి రాగానే ఒప్పైపోతుందా? అధికారం ఉంటే ఏదైనా సాధ్యపడుతుందా? స్కిల్ కుంభకోణంలో తప్పు చేసిన Chandrababu Naidu ముఖ్యమంత్రి అయ్యేసరికి, అధికార పగ్గాలు చేపట్టేసరికి ఇప్పుడు ఆ కేసు ఒప్పైపోతుందా? గతంలో సిఐడి అధికారులు 140 మంది సాక్షులను విచారించి ప్రాథమిక ఆధారాలను ఏసీబీ న్యాయస్థానంలో ప్రవేశపెట్టిన తర్వాత ఏసీబీ న్యాయస్థానం 2023 సెప్టెంబర్ 9వ తేదీన ప్రాథమిక ఆధారాలు Chandrababu Naidu తప్పు చేసినట్లు ఉన్నాయి కాబట్టి అతన్ని, అతనితో కూడా కొంతమందిని 14 రోజులు మేము రిమాండ్కి పంపుతున్నాము, సాక్షులున్నాయి, ప్రాథమిక ఆధారాలు కూడా తప్పు చేసినట్లు క్లియర్గా తెలుస్తూ ఉంది అని ACB Court 2023 September 9వ తేదీన చంద్రబాబు నాయుడిని కస్టడీకి పంపేటప్పుడు ఇచ్చిన తీర్పు అన్నమాట. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ ముసుగులో సిఐడి అధికారులు కుతంత్రం చేస్తున్నారు. ఎవరైతే గతంలో చంద్రబాబు నాయుడిని స్కిల్ కుంభకోణంలో సాక్ష్యాలతో సహా అరెస్ట్ చేసి జైలుకు పంపిన అధికారులే ఇప్పుడు మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ ముసుగులో Chandrababu Naidu ఏ తప్పు చేయలేదు అని ఏసీబీ కోర్టులో పిటిషన్ వేసి ఆ కేసును క్లోజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇదే స్కిల్ కుంభకోణం సుప్రీంకోర్టుకు వెళ్ళేసరికి సుప్రీంకోర్టు కూడా ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి కాబట్టి మేమేం చేయలేము, ఈ పిటిషన్ని మేము కొట్టివేయలేము అని సుప్రీంకోర్టు చెప్పింది. హైకోర్టు కూడా అదే చెప్పింది. ACB Court ఏదైతే తీర్పిచ్చిందో ఆ కేసును మేము తప్పుపట్టలేము, ఆధారాలు కనబడుతున్నాయి అని హైకోర్టు కూడా చెప్పింది. గతంలో సాక్ష్యాలు ఉన్నవి ఇప్పుడు అధికారంలోకి రాగానే ఆ సాక్ష్యాలు ఏమైపోయాయి? గతంలో తప్పు చేశాడు అని ఏసీబీ న్యాయస్థానం ఏదైతే తీర్పిచ్చిందో ఇప్పుడు ఆ తప్పు ఒప్పైపోతుందా చంద్రబాబు నాయుడికి అధికారం వచ్చే లోపల? ఎవరైతే అధికారులు Chandrababu Naidu తప్పు చేశాడు అని 140 మంది సాక్షులను విచారించి ప్రాథమిక ఆధారాలను ఏసీబీ న్యాయస్థానంకి సమర్పించారు, సుప్రీంకోర్టుకు హైకోర్టుకు కూడా సమర్పించారు. ఇప్పుడు అదే సిఐడి అధికారులు Chandrababu Naidu తప్పు చేయలేదు అని అంటున్నారు. అది ఎలా సాధ్యపడుతుంది? చంద్రబాబు నాయుడికి అధికారం లేకపోతే తప్పు చేసినట్లా? చంద్రబాబు నాయుడికి అధికారం ఉంటే తప్పు చేయనట్లా? ఇది అధికారులు తప్ప లేకపోతే అధికారంలో ఉన్న Chandrababu Naidu తప్ప? Chandrababu Naidu ప్రభుత్వాన్ని నడిపిస్తూ న్యాయస్థానాలను, సిఐడి అధికారులను అందరినీ కూడా ఆయన నడిపిస్తున్నాడా? సిఐడి అధికారులు చంద్రబాబు చెప్పినట్లు వింటున్నారా?
ఏమీ అర్థం కావట్లేదు. అసలు రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది? గతంలో తప్పు చేసిన వ్యక్తి గతంలో సాక్ష్యాధారాలు ఉన్నాయి అని ఏసీబీ న్యాయస్థానం తీర్పిస్తే సుప్రీంకోర్టు కూడా ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి కాబట్టి ACB Court తీర్పుని మేము సమర్థిస్తున్నాము, మేము ఈ కేసును కొట్టివేయలేము అని ఇద్దరు న్యాయమూర్తులు సుప్రీంకోర్టులో చంద్రబాబు తప్పు చేశాడు అని తెలుస్తూ ఉంది అని సుప్రీంకోర్టు కూడా తేల్చింది, హైకోర్టు తేల్చింది. ఇప్పుడు అదే కేసు ఆధారాలు లేవంటా ఉంది అంటున్నది ఆ సిఐడి అధికారులు. ఏం జరుగుతూ ఉంది అసలు రాష్ట్రంలో? చట్టాలు, అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? ఎవరైతే పిటిషనర్ దారుడు అప్పట్లో కార్పొరేషన్ చైర్మన్ అజయ్ రెడ్డి గారు ఉన్నారో, ఫిర్యాదు చేసిన నాకే, కేసు పెట్టిన నాకే తెలియకుండా కనీసం నోటీసు కూడా ఇవ్వకుండా ఈ కేసును ఎలా క్లోజ్ చేస్తారు అని మళ్ళీ ఏసీబీ కోర్టులో ఆయన పిటిషన్ వేయటం జరిగింది. పిటిషన్ వేస్తూ ఆయన Chandrababu CM కాగానే కేసు మూసివేతకు కుట్ర పన్నుతున్నారు, అసలు ఫిర్యాదుదారుడైన నాకే నోటీసు కూడా ఇవ్వలేదు, సిఐడి క్లోజర్ రిపోర్ట్పై నా వాదనలు కూడా వినండి అంటూ అప్పటి కార్పొరేషన్ చైర్మన్ అజయ్ రెడ్డి ఏసీబీ కోర్టులో ప్రొటెస్ట్ పిటిషన్ అనేది వేయటం జరిగింది. ఇది మన రాష్ట్రంలో అధికారం వస్తే గతంలో చేసిన తప్పులు కూడా ఒప్పులైపోతాయి, గతంలో చేసిన తప్పులను కూడా ఆ కేసులను కూడా కొట్టేసుకునే ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి అధికార బలం ప్రతి ఒక్కరికి కావాలి. అధికారం ఉంటే ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఏదైనా చేయొచ్చు అని Chandrababu Naidu ప్రపంచానికి చాటి చెప్తున్నాడు. కాబట్టి ప్రతి పౌరుడు కూడా అధికారం కోసం మీరు ట్రై చేయండి. గతంలో మీరు ఏదైనా తప్పు చేసుంటే కూడా ఆ కేసులు కొట్టేసుకోవచ్చు. ఉదాహరణ చంద్రబాబు నాయుడే ప్రపంచానికి తెలియజేస్తున్నాడు. ప్రతి ఒక్కరూ కూడా చంద్రబాబు నాయుడిని ఉదాహరణగా చూపించవచ్చు. Chandrababu Naidu కేసులో ఏసీబీ న్యాయస్థానం ఇచ్చిన తీర్పును ఆధారంగా ప్రతి తప్పు చేసిన వ్యక్తి కూడా అధికారం వచ్చిన తర్వాత ఆ కేసు కొట్టివేసుకోవడానికి చంద్రబాబును సాక్ష్యంగా ప్రతి ఒక్కరూ కూడా ఆధారంగా చూపించవచ్చు. ఇది చరిత్ర అవుతుంది. Chandrababu Naidu ప్రతి ముద్దాయికి, ప్రతి నిందితుడికి, ప్రతి తప్పు చేసిన వ్యక్తికి ఉదాహరణగా మారుతాడు. ఇతని ఉదాహరణగా చేసుకుని ప్రతి వ్యక్తి అధికారాన్ని చేజిక్కించుకున్న తర్వాత తన తప్పులను, తన కేసుల్ని కొట్టేంచుకునే ప్రయత్నం చేయొచ్చు అని Chandrababu Naidu రాష్ట్ర ప్రజలకి, రాష్ట్రంలో తప్పు చేసిన ప్రతి ఒక్కడికి కూడా నేర్పిస్తున్నాడు. ఈరోజు ఆ సిఐడి అధికారులు నేర్పిస్తున్నారు. అధికారం వస్తే మేము ఏ కేసు అయినా కొట్టేస్తాం, కేసులు పెట్టేది మేమే, కేసులు కొట్టేది మేమే అని సిఐడి అధికారులు నిరూపిస్తున్నారు. కాబట్టి ప్రజలు మీరు కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.